నకిలీ మద్యం వ్యవహారంలో అనుకున్నట్టుగానే ముందు ఏదైతే చెప్పారో, అద్దేపల్లి జనార్దన్ రావు ఏ వీడియో అయితే రిలీజ్ చేశారో, జోగి రమేష్ అందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆయన చెప్తేనే చేశానని ఏదైతే చెప్పారో ఇప్పుడు విచారణ మొత్తం ఆ దిశగానే వెళ్తుంది. విచారణలో కూడా తొలి రోజు విచారణలో కూడా అదే మాట చెప్పాడట ఆయన. మాజీ మంత్రి జోగి రమేష్ ప్రోద్బలంతోనే నకిలీ మద్యం తయారీ ప్రారంభించాం, ఆర్థికంగా చితికిపోయిన మాకు 3 కోట్లు సాయం చేస్తానన్నారు. తానిచ్చే డబ్బుతో ఆఫ్రికాలో డిస్టిలరీ పెట్టుకోవచ్చని ఆశ పెట్టారు. అవి నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో అద్దేపల్లి జనార్దన్ రావు ఈ వివరాలు చెప్పారట. ఏమనగా ఉన్నారు, ములకల చెరువులో జయచంద్రారెడ్డి సాయంతో నకిలీ సరుకు తయారీ చేపట్టాలని, తద్వారా సీఎం Chandrababu ను బద్నాం చేయొచ్చని చెప్పినట్లు విచారణలు చెప్పారట. 7 రోజుల కస్టడీలో భాగంగా జనార్దన్ రావు అలాగే జగన్మోహన్ రావుల్ని సిట్ ప్రశ్నించింది. నెల్లూరు, విజయవాడ జైళ్లలో ఉన్న వీరిని తూర్పు ఎక్సైజ్ స్టేషన్ తరలించి సాయంత్రం వరకు విచారించారు. తొలి రోజు జనార్దన్ రావుని 3 గంటలు ప్రశ్నించారు. తొలుత కుటుంబ వివరాలు అడిగాక కుట్రకోణం అలాగే సూత్రధారుల గురించి ప్రశ్నలు సంధించారు. లిక్కర్ వ్యాపారంలోకి ఎలా వచ్చారు, ఎవరితో కలిసి చేశారు, ఆర్థిక వనరులు ఎలా వచ్చాయి, ఇలాంటి ప్రశ్నలు అడిగారట. వైసీపీ హయాంలో జోగి రమేష్తో కలిసి అక్రమ మద్యం వ్యాపారం చేశాం, ఎన్నికల వేళ నిఘా ఉండడంతో నిలిపేశాం, వ్యాపారాల కోసం చేసిన అప్పులు పెరిగిపోవడంతో ఆర్థికంగా చితికిపోయాం, దీంతో జోగి రమేష్ ప్రలోభాలకు లొంగిపోయాం. ఆఫ్రికా వెళ్లే ముందే రోజే ఇబ్రహీంపట్నంలో జోగి ఇంటికి వెళ్ళి కలిసా, అక్కడ చాలాసేపు మాట్లాడా. నేను ఆఫ్రికా వెళ్ళాక ఆయన మనుషులతో ములకల చెరువు, ఇబ్రహీంపట్నంలోని నకిలీ మద్యం తయారీ కేంద్రాలు సమాచారం ఇచ్చి పట్టించారు అంటూ జనార్దన్ రావు వెల్లడించారట. ఈ వ్యవహారంలో తనకు ఎక్కువ విషయాలు తెలియదని, అన్నయ్య జనార్దన్ రావే అన్ని చూసుకునేవారు అని జగన్మోహన్ రావు చెప్పారట. అంటే ఈయన A2 అనమాట జగన్మోహన్ రావు. వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. మొత్తానికి ఏంటంటే ఓకే, ఇది పక్కా స్క్రిప్ట్ ప్రకారం వెళ్తుందా ఏంటనేది పక్కన పెడితే, వీళ్ళ ముందు ఏ వీడియో అయితే ఈయన 2 వీడియోలు రిలీజ్ చేశారు, ఆ వీడియోలో చెప్పినట్టే జోగి రమేషే మొత్తం చేయించారు, జోగి రమేష్ చేయమంటేనే మేము చేసాం, Chandrababu ను బదనాం చేయడానికి ఈ కుట్ర అని ముందు ఏ మాటలైతే మాట్లాడారు అవే విచారణలో కూడా కంటిన్యూ అయినాయి, కొత్తగా అయితే ఏమీ లేవు.